Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
రాష్ట్ర వ్యాప్తంగా 13,000 మందికి పైగా ఇంజనీరింగ్ కార్మికుల సమస్యల పరిష్కారం చేయాలని రాష్ట్ర మంత్రి నారాయణ గారికి సమ్మె నోటీస్ అందజేసిన సమస్యలను పరిష్కారానికి కృషి చేయడం లేదని నిరవధిక సమ్మెలోకి వెళితే ప్రజలు పడే ఇబ్బందులకు ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుందని AP Municipal Workers and Employees Federation (CITU) ఆధ్వర్యంలో చేపట్టిన 6వ రోజు నిరసన దీక్ష చేరుకుంది. ఈ కార్యక్రమానికి సిఐటియు జిల్లా కార్యదర్శి లక్ష్మణ్, యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు రామాంజనేయులు, రంగనాథ్, సహాయ కార్యదర్శి బాలదుర్గన్న, వీరితో పాటు యూనియన్ జిల్లా నాయకులు భాస్కరాచారి, సీనియర్ నాయకులు కృష్ణయ్య, రామకృష్ణ, ఆదాము, మురళి, రాజశేఖర్, సతీష్, సిద్దయ్య బీబీలతో పాటు 220 మంది కార్మికులు పాల్గొనడం జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలలో పనిచేసేటువంటి ఇంజనీరింగ్ కార్మికులు 13,000 మందికి పైగా 6 రోజులుగా నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు న్యాయమైన సమస్యలు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీ కుటుంబాల్లో వెలుగులు నింపుతాము, మీ కుటుంబాన్ని ఆదుకునేటువంటి బాధ్యత మేము తీసుకుంటామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, నారా లోకేష్ గారు అయితేనేమి, ఇట్లా ఎవరు పడితే వాళ్ళందరూ కూడా గత సమ్మె కాలంలో టెంట్ కాడికి వచ్చి అన్ని రకాల హామీలు ఇవ్వడం జరిగింది. మీరు చేస్తున్నటువంటి న్యాయమైన సమస్యను మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా పరిష్కారం చేస్తుందని చెప్పేసి హామీని ఇవ్వడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే సంవత్సరం పూర్తయినా ఇంజనీరింగ్ కార్మికుల సమస్యను పట్టించుకోవడం లేదు. గత సంవత్సర కాలంలో ముఖ్యమంత్రి గారికి అయితేనేమి, మున్సిపల్ శాఖ మంత్రి గారికి అయితేనేమి అనేక రకాలుగా వినతి పత్రాలు ఇవ్వడంతో పాటు చర్చలు కూడా జరిపిన సమస్యల పరిష్కారానికి నోచుకోవడం లేదు. ఏదైతే మున్సిపల్ కార్మికులు జీవో నెంబర్ 36 ప్రకారము కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పేసి కోరుతున్నారు. అదేవిధంగా సంక్షేమ పథకాలు ఇవ్వాలని చెప్పేసి, చనిపోయిన కుటుంబాలకు 7 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పేసి, దాన సంస్కారాలకు 20,000 రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా అందరికీ ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా 62 సంవత్సరాల పదవి విరమణ వయస్సు పెంచడం జరిగింది. వీరికి కూడా 62 సంవత్సరాలు పెంచాలని చెప్పేసి, అదేవిధంగా చనిపోయినటువంటి కుటుంబాలలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. ఈ రకమైనటువంటి న్యాయమైనటువంటి సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే కూడా పరిష్కారానికి నోచుకోవడం లేదు. మున్సిపల్ కార్మికులు చేస్తున్నటువంటి న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం ఇప్పటికైనా కృషి చేయకపోతే రాష్ట్ర ప్రభుత్వానికి జూలై 4న చలో విజయవాడ కార్యక్రమాన్ని చేపట్టి ప్రభుత్వానికి బుద్ధి చెప్పేందుకు సిద్ధంగా మున్సిపల్ కార్మికులు ఉన్నారు. అవసరమైతే 4 తర్వాత యూనియన్ తీసుకున్నటువంటి పిలుపు మేరకు నిరవధిక సమ్మెకు కూడా కార్మికులందరూ సిద్ధంగా ఉన్నారు. కార్మికులందరూ నిరవధిక సమ్మె చేస్తే పట్టణంలోని ప్రజలందరికీ నీళ్లు అందవు, కరెంటు కూడా ఉండదు. కాబట్టి ఇప్పటికైనా ప్రజల ఇబ్బందులను పడకుండా చూసే విధంగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిఐటియుగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము.
కనీస వేతనము సుప్రీంకోర్టు ఉత్తర్వుల ప్రకారము 26,000 రూపాయలు చెల్లించాలని, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలని, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు స్కిల్డ్, సెమీ స్కిల్డ్ వేతనాలు ఇవ్వాలని, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరికీ జీవో నెంబర్ 36 ప్రకారము 21,000, 24,500 వేతనాలు చెల్లించాలని, అలాగే మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు కూడా ప్రభుత్వ ఉద్యోగస్తుల మాదిరి 60 సంవత్సరాల నుండి 62కు పెంచాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిఐటి వారి పిలుపు మేరకు 6వ రోజు నంద్యాల మున్సిపల్ ఆఫీసు ముందు నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా కానీ ఏపీ ప్రభుత్వం వారు మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల న్యాయమైన సమస్యలను పరిష్కారం చేయాలని మేము AP municipal water works and street lighting contract కార్మికుల సంఘం సిఐటి అనుబంధం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.